తిరుపతిలోని సిఐడి కార్యాలయంలో జనసేన నాయకులు టీటీడీఈఓ ధర్మారెడ్డిపై ఫిర్యాదు చేశారు కిరణ్ రాయల్ మాట్లాడుతూ టీటీడీఈఓ అర్హత లేకపోయినా జగన్ ఆశీస్సులతో పాటు ఈవోగా వందల కోట్లు దోచేశారని ఆరోపించారు కూటమి రావడంతో ధర్మారెడ్డి విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని టీటీడీలో ఆభరణాలు నిధులు శ్రీవారి డబ్బులు వెనుక వేసుకున్నారని విమర్శించారు

ఇది జనసేన పార్టీ తరఫున సిఐడి డిఎస్పీ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ ఏమంటే ఈఓ ఏ అర్హత లేకపోయినా ఐఏఎస్ అని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో గత ఐదేళ్లుగా టీటీడీలో ఉంటూ తిరుమలలో అన్ని శాఖలకు అయిన అధికారి టీటీడీలో ఆయన దోచించి అంతా ఇంకా కాదు కొన్ని వంద కోట్లు నిధులు దోచేశారు అటువంటి వ్యక్తి ఈ రోజు అధికారం మా కోటని రాగానే పారిపోవడం ప్రయత్నిస్తున్నాడు ఇది వాస్తవం ఆయన లీవ్ పెట్టాడు ఈరోజు నిన్న మన పేపర్ లో చూసాం ఆయన లీవ్ అడుగుతున్నాడు నాకు లీవ్ ఇవ్వండి అని వారం రోజులు వారం రోజులు లీవ్ ఆయన విదేశాలకు వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు ఎందుకంటే టీటీడీలో ఆయన అనేక ఆభరణాలు కానివ్వండి డబ్బుల్యూషన్ కానివ్వండి టీడీ నిధులు కానివ్వండి శ్రీవాణి ట్రస్ట్ కానివ్వండి ఒకటి కాదు అసలు టీడీట్లు ఈ ఐదేళ్లలో వందల కోట్లు ఎదురు దోచాడంటే ఆధారాలు ఉన్నాయి ఇప్పుడు ఒక ఈవో వెళ్లిపోయేటప్పుడు ఇంకో ఈవోకి బాధ్యత అప్పగించి పక్కన కూర్చొని సంతకం పెట్టిపోవాలి పోవాలి అది రూల్ ఉంది నువ్వు అధికారం మార్గానే నువ్వు పారిపోతున్నావంటే ఎంత దోచేశావు సీఎవారి డబ్బులు దోచేశారు కాబట్టి ఈ రోజు మీకు శిక్ష పడింది పదకొండు సీట్లు పరిమితమయ్యారు ఈరోజు ఇన్ని ఎంతమంది మీద కేసులు పెట్టారు ఎంతమందిని ఇబ్బంది పెట్టారు కొండపైన ఉద్యోగస్తులు వ్యాపారస్తుల్ని అరెస్టు చేశారు కిడ్నాపులు చేశారు మీరు మీకు సంబంధించి ఒక పోలీసు అధికారి కలిసి తిరుమల నాశనం చేశారు ఈరోజు మేము అధికారం రాగానే ఇరవై నాలుగు గంటల్లోనే లీవ్ కావాలి ఆయనకి లీవ్ ఇస్తే ఆయన పారిపోతానంటే చూస్తా ఉంటా ఉంటే ఏంటంటే ప్రభుత్వం ఆ చేతుల్లో నాది ప్రభుత్వం ఇప్పుడు మీరు తప్పు చేసుకుంటూ కుదరదు అందుకే సిఐడిలో కంప్లైంట్ ఇచ్చాము ఆయన మీద కేసు రిజిస్టర్ చేయమన్నాం ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయమని చెప్పాం ధర్మారెడ్డి పాస్పోర్ట్ ని సీజ్ చేసేసి ఆయన విదేశాలకు వెళ్ళకుండా ఆపండి ఎందుకంటే వందల కోట్ల డబ్బులు వేల కోట్ల డబ్బులు కూడా స్కామ్ జరిగింది ఇవన్నీ కూడా లెక్కాచారం తెలిసాక టీడీడీలో వజ్రాలు వైడియాలు కూడా అవకాశాలు అవకాశాలున్నాయి ఇవన్నీ కూడా తెలిసాక ఆయనకి మీరు లీవ్ ఇవ్వండి లేదా రిటైర్మెంట్ ఇవ్వండి అంతవరకు ఆయన్ని ఎక్కడికి పంపించకూడదని చెప్పి సిఐడి అధికారులకి కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళు కంప్లైంట్ తీసుకుని అకాలజ్మెంట్ ఇచ్చారు కేసు మేము నమోదు చేస్తామన్నారు కాబట్టి ఒకటే చెప్తున్నాం ధర్మారెడ్డి గారు పారిపోవడం కుదరదు ఎక్కడ ఉన్నా పట్టుకోవాలి అవసరమైతే లుకౌట్ నోటీసులు ఇవ్వండి ధర్మాన లుకౌట్ నోటీస్ ఎక్కడ పట్టుకోమని చెప్పి పోలీసు ఆర్డర్ చేయాలి ఆయన ఎక్కడ పారిపోయినా కూడా ఆయన తిరుమల నుంచి టోల్ గేట్ లో నిఘా పెట్టాలి పోలీసు అధికారులు టోల్ గేట్ దాటి తిరుపతిలోకి రాకూడదు ఆయన తిరుమలలోనే ఉండాలి అధికారం రేపు కొత్త ఈవో వచ్చి లెక్కంతా చూపించే వరకు తిరుమలలో ఉండాలని చెప్పి కూడా మేము జనసేన పార్టీ కంప్లైంట్ చేస్తాం